ab6 newsకు స్వాగతం. ఈరోజు karivena నిత్యాన్నదాన సత్రం శ్రీశైలంలో ఉన్నాం. శ్రీశైలంలో సర్వసభ్య సమావేశం జరిగింది. సర్వసభ్య సమావేశంలో బ్రాహ్మణుల సేవలో మరిన్ని ఎన్నో ప్రాజెక్టులు చేపట్టాలని నిర్ణయించారు. దానికి సంబంధించి karivena trust board ప్రధాన కార్యదర్శి డాక్టర్ నవలూరు వేణుగోపాల్ గారు మనతో ఉన్నారు. ప్రాజెక్టు వివరాలను తెలుసుకుందాం. నమస్కారం అండి డాక్టర్ గారు.
నమస్కారం అండి.
మన ఇప్పుడు జరిగిన జనరల్ బాడీ మీటింగ్లో చాలా ఇంపార్టెంట్ ఎన్ని డిసిషన్ తీసుకున్నారు, ఏమేమి తీసుకున్నారు?
ఓ నమః శివాయ, హర హర మహాదేవ. ఈరోజు శ్రీశైలంలో జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. ఈ జనరల్ బాడీ మీటింగ్ తరఫున సభ్యులు అందరూ కనీసం 130 మంది దాకా జనరల్ బాడీ సభ్యులు హాజరయ్యారు. వాళ్ళందరి సమక్షంలో తీసుకున్న నిర్ణయాల గురించి ప్రత్యేకంగా చెప్పదలుచుకుంటే, ఆల్రెడీ ఇప్పుడు భద్రాచలంలో ఉన్న బిల్డింగ్ పడగొట్టి కట్టడానికి అందరూ ఏకాగ్రంగా ఒప్పుకున్నారు. శ్రీశైలంలో west east block, south east block, sorry south east block దానికి పర్మిషన్ వచ్చింది కాబట్టి దాన్ని కూడా కన్స్ట్రక్షన్కి అందరూ ఒప్పుకున్నారు. కానీ సుమారు 40 రూములు వస్తున్నాయి. దాన్ని కూడా ఏకగ్రీవంగా అందరూ అంగీకారం తెలిపారు. అరుణాచల కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది కాబట్టి త్వరలోనే 20 మంత్స్ లోపల 35 రూములు అరుణాచలం కూడా కన్స్ట్రక్షన్లో అందుబాటులో ఉంటాయి కాబట్టి అది కూడా సభ్యులకు తెలియజేయడం అనేది. ఇంకా నాలుగోది ఏంటంటే కాశీలో నారదఘాట్లో బిల్డింగ్ కడుతున్నాం, దానికి కూడా 35 రూములు త్వరలో మీ అందుబాటులోకి వస్తాయి. ఈ 4 రూముల గురించి 4 చోట్ల ప్రత్యేకంగా మీకు సహకారం కావాలి. అందరి సభ్యులు రూములు కానీ విరాళాలు కానీ కలెక్ట్ చేసి మన కరివెన సత్రానికి ఖచ్చితంగా సహకారం అందించి తోడ్పడతారని మరి మరి అందరూ ఏకగ్రీవంగా తీర్మానించారు.
డాక్టర్ గారు, ప్రధానంగా తిరుపతి, అయోధ్య లాంటి ప్రధాన క్షేత్రాల్లో పెట్టాలని ఒక కొంతకాలం నుంచి మీరు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి?
సరే, తిరుపతి గురించి తిరుమల గురించి ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, తిరుమల గురించి చాలాసార్లు ట్రై చేసాం, విఫలమైన కారణాలు అనేకం ఉన్నాయి. అవంతా ఇప్పుడు చెప్పడం అంత మంచిది కాదు. తిరుమల ఎప్పుడైతే వీలు కాదో తిరుపతిలో చాలామంది ఈరోజు జనరల్ బాడీ సభ్యులు అనుకొని తిరుపతిలో కూడా మనకు ఒక karivena satram ఉంటే బాగుంటుంది అందరూ ఏకగ్రీవంగా తీర్మానించారు కనుక తిరుపతిలో కనీసం ఇప్పుడు స్థలం కావాలంటే కూడా ఒక 100 గజాలు కావాలంటే, 1000 స్క్వేర్ యార్డ్స్ కావాలంటే కూడా 3-4 కోట్ల వ్యవహారం కాబట్టి నిర్ణయం తీసుకొని ఈరోజు జనరల్ బాడీ నిర్ణయం ప్రకారం తిరుపతిలో ఒక స్థలం కొని karivena satram స్టార్ట్ చేయడం నిర్ణయం అయిపోయింది ఒకటి.
రెండోది, ఎంత యాదృచ్ఛికం అంటే, ఎంత దేవుడిదంటే, అయోధ్యకి ఇదివరకే మేము 3-4 సార్లు వెళ్ళి విఫలమై స్థలం దొరక్క, కాగితాలు సరిగా లేక చాలాసార్లు విఫలమై వెనక్కి వచ్చిన దాఖలాలు ఉన్నాయి అయోధ్య గురించి. ఈరోజు ఎంత అదృష్టం అంటే భోజనానికి కరివెన మహంతు ఒక ఆయన, రిషికేశ్ మహంత్ ఒక ఆయన ప్రత్యక్షంగా రావడం జరిగింది. పలహారం తిన్నాక వాళ్ళు ఇద్దరు చెప్పారు, మేము అయోధ్య మహంతులు అండి, మేము మీరు రండి, మేము ఖచ్చితంగా మీకు సహకరిస్తాము, మంచి మంచి ప్లాట్స్ ఉన్నాయి, జెన్యున్ ప్లాట్స్, లీగల్గా అన్ని ప్లాట్స్ ఇస్తామని చెప్పి అయోధ్య గురించి సహకారం అందిస్తామని చెప్పారు. కాబట్టి 2-3 నెలల్లోనే అయోధ్యలో కూడా ఖచ్చితంగా సెక్యూర్ చేసి ప్లాన్ చేద్దామని ఒకటి నిర్ణయం తీసుకున్నాం. 2 చోట్ల త్వరలోనే సైట్లు తీసుకొని మన karivena satram బ్రాంచులు పెట్టడానికి ఉద్దేశమైంది.
Karivena ట్రస్ట్ బోర్డు karivena సేవలంటే ప్రధానంగా మనకు కనిపించేది దాతలు అందించే సహకారం. ఆ సహకారం ఒకటి అద్భుతమైతే అందులో మించి కూడా బ్రాహ్మణులకు వచ్చిన వాళ్ళకు సేవ చేయాలనే ఎంప్లాయీస్ చాలా గొప్పనైన సేవ ఇక్కడ జరుగుతుంది. ఆ ఎంప్లాయీస్ విషయంలో, చారిటీ విషయంలో karivena ట్రస్ట్ బోర్డు ప్రధానమైన ప్రతిష్టాత్మకమైన నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం వివరాలను తెలుసుకుందాం.
ఇప్పుడు జనరల్ బాడీ సభ్యులందరూ చాలా ఆశ్చర్యపడే విధంగా గతంలో ఈ 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు ఎప్పుడూ లేని విధంగా మన పనిచేసే వర్కర్సు, వంట వాళ్ళ నుంచి అసిస్టెంట్ మేనేజర్లు, ఫోర్త్ క్లాస్ అందరూ అన్ని 15 బ్రాంచుల్లో ఉన్న వర్కర్స్కు అందరికీ ఏకగ్రీవంగా తీర్మానం ఏం జరిగిందంటే, శాలరీ స్ట్రక్చర్ ఒకటి సబ్ కమిటీ ఏర్పాటు చేసి 5 నెలలు స్టడీ చేశారు. హరిహరరావు, మనోహర్రావు, ఎన్ఆర్ శ్రీనివాస్ అందరూ ఆ స్టడీ చేసిన శాలరీ స్ట్రక్చర్ ఈరోజు ఏకగ్రీవంగా జనరల్ బాడీ తీర్మానం చేసింది. దాని ప్రకారం రాబోయే రోజుల్లో మన స్టాఫ్కి కనీసం అంటే ఇప్పుడున్న జీతాలకి కనీసం అంటే 20%, 25% జీతాలు పెరిగే అవకాశం ఉంది. ఆ యోగక్షేమాలు మా స్టాఫ్ అందరూ యోగక్షేమాలు బాగుండి వాళ్ళందరూ సక్రమంగా ఉంటే మన వ్యవస్థ బాగుంటుందని, ఇంకా పటిష్టంగా ఉంటుందని నమ్మి వాళ్ళందరికీ ఏకగ్రీవంగా కమిటీ తరఫున సంతోషపడే విషయం ఏంటంటే వాళ్ళందరికీ జీతాలు పెంచాలని మరి మరి నిర్ణయించాం. అది ఇంతవరకు గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద మొత్తంలో జీతాలు పెంచి వాళ్ళ యోగక్షేమాల గురించి వాళ్ళ బాగు గురించి ఆలోచన దాఖలాలు లేవు. ఇప్పుడు ఈరోజు శుభపరిణామం ఏంటంటే స్టాఫ్కి గొప్పగా జీతాలు పెంచాలని ఉద్దేశం నిర్ణయమైంది. దానికి జనరల్ బాడీ ఏకగ్రీవంగా అంగీకారం తెలిపారు కూడా.
Thank you doctor గారు, thank you very much. Karivena satram చేస్తున్న సేవలను అభినందిద్దాం, సహకరిద్దాం, అన్ని చేద్దాం. శ్రీశైలం నుంచి కెమెరామెన్ చందుతో విశ్వదాస్.